క్రైస్తవులకి తీరని లోటు, క్రైస్తవులకి ఇది తీరని లోటు అండి. ఆ కుటుంబానికి కానీ క్రైస్తవ సమాజానికి కానీ. క్రైస్తవుల పక్షాన న్యాయం లేదు, క్రైస్తవుల పక్షాన ఏ నాయకుడు కానీ ఏ సంస్థ కానీ లేదు. కానీ ఒకటే చెప్తున్నాను, ఆ సమాజం అంతటికి, క్రైస్తవ సమాజం అంతటికి ఒకటి చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య తర్వాత ఆయన మరణానికి ముందు క్రైస్తవం ఒకటి, మరణం తర్వాత క్రైస్తవం వేరేలా మారబోతుంది. కాయిన్కి రెండు వైపులా ఉంటాయి, ఒకవైపే ఇంతవరకు చూశారు, రెండో వైపు మేము చూపించబోతున్నాం. మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోబోతున్నాం. మరొక ప్రవీణ్ పగడాల గారు లాంటి ఈ సంఘటన, ఈ దుర్ఘటన జరగటానికి వీలు లేకుండా మేము ఎలా ఫైట్ చేయాలో మేము ఒక తాటి మీద సేవకులందరము, క్రైస్తవులందరం వచ్చి మేము పోరాడబోతున్నాము. మేము ఓట్లు అయిపోతే గవర్నమెంట్స్ ఎలా ఫామ్ అవుతాయి? మా ఓట్లు మీకు కావాలి. మాకు ఇబ్బందులు జరిగినా, మాకు హత్యలు జరిగినా, మాకు ప్రమాదాలు జరిగినా ఎవరు చలించడం లేదు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక సీఎం, ఎవరు గవర్నమెంట్ ఎక్కడ ఎవరు స్పందించడం లేదు. మెయిన్ మీడియా ఏది కూడా, ఒక టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఎన్టీవీ కానీ ఏమైపోయారు వీళ్ళందరూ కూడా? చిన్న చిన్న హత్య, చిన్న చిన్న దాడులు జరుగుతుంటే, దొంగతనాలు జరుగుతుంటే, రేపులు జరుగుతుంటే, కిడ్నాపులు జరుగుతుంటే పెద్ద పెద్ద మెయిన్ ఛానల్స్ అన్ని వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. వాళ్ళందరూ ఎందుకు మూగబోయారు? వాళ్ళ గొంతులు ఎందుకు మూగబోయాయి? ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు రావటం లేదు బయటికి? వీటి ఈ ఈ హత్య వెనకాల ఈ హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది. ఎవరైనా సరే, నిందితుడు ఎవరైనా సరే, ఇది ఖచ్చితంగా మర్డర్, అది క్లియర్ అవుతుంది. ఫుటేజ్ కూడా ఇప్పటి వరకు రెండే రిలీజ్ చేశారు. ఎంతసేపు కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఉన్న ఫుటేజ్, తర్వాత ఆ బండి పడిపోయిన ఫుటేజ్ తప్ప దానికి ముందు ఉన్న ఫుటేజ్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు? విజయవాడ నుంచి కొవ్వూరు బ్రిడ్జ్ వరకు చాలా టోల్ గేట్స్ ఉన్నాయి. ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు రానివ్వటం లేదు? అప్పటికే ఆయన మీద దాడి జరిగింది, అప్పటికే ఆయన మీద అటాక్ అయింది, బైక్ డ్యామేజ్ అయింది, ఆయన ఇంజూర్ అయ్యాడు. ఆ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఈ సీసీ ఫుటేజ్ చూస్తే ఆయన బండి నడపలేని స్థితిలో డూమ్ లైట్ పగిలిపోయింది, కాలు డ్యామేజ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ తూలుతూ తూలుతూ బండి నడుపుతున్నాడు. ఇలాంటి పరిస్థితి, ఈ పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోతే సాటి మనుషులు చాలా మంది హైందవులు పెద్దగా పిలువబడుతున్నటువంటి మతోన్మాదులు కొంతమంది దయ్యాలు ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మరణాన్ని గేలి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, వెటకారం చేస్తున్నారు. ఒక పనికి మాలిన సైతాన్ ఒకటి ఉంది, అదేమన్నా మాట్లాడుతుంది తెలుసా? యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవ్వడి జుట్టు చుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం, ఎవ్వరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం. ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి తీసుకొని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు. క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు. క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసమర్థత అయిపోయింది, చేతగాని తనం అయిపోతుంది, తిరగబడబోతున్నారు క్రైస్తవులు. ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. అందులో న్యాయం కనుక జరిగితే, ఆ నిందితులు శిక్షింపబడితే సరే, అక్కడ మాత్రం తేడా జరిగిందంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం, బళ్ళు కదలనివ్వం, ఏ పని జరగనివ్వం. ఎలా ముందుకు కదులుతుందో ప్రపంచం, ఎలా ముందుకు కదులుతుందో ప్రభుత్వం చూస్తాం. మేమందరం కూడా ఐక్యత కలిగి పోరాడతాం. We fight for justice, we fight for justice. ఇప్పుడు మతో మతోన్మాదులు చాలా మంది ప్రవీణ్ పగడాల గారిని చంపి సంకలు గుద్దేసుకుంటున్నారు, ఆనందపడిపోతున్నారు, అయిపోయింది. కానీ రే ఒకటే చెప్తున్నాను అందరికి కూడా, ఎవరైతే ఈ హత్యకు హత్యకు పాల్పడ్డారో ఒకటే వార్నింగ్ ఇస్తున్నాను, ఆయన మరణించిన తర్వాత క్రైస్తవుల్లో భయం పోయింది, ధైర్యం వచ్చింది. ఒక ప్రవీణ్ పగడాల గారు పోతే వెయ్యి మందిని దేవుడు లేపబోతున్నాడు, వెయ్యి మంది ప్రవీణ్ పగడాల గారు లేకపోతున్నాడు. చావుకు తెగించి బైబిల్ పట్టుకున్న వాళ్ళం మేము. మేము బైబిల్ పట్టుకున్న రోజే బ్రతకడం కాదు క్రీస్తు కొరకు, చచ్చిపోవడానికి తెగించాం. Thank you.
ఒక నిమిషం, ఒక పక్కన పక్కన.
జరిగిందమ్మా, మీరు ఒక వీడియో ప్లే చేస్తాను.
అమ్మా, మొదట ఈ వీడియో ప్లే చేస్తాను. దీనికంటే ముందు ఒక మాట చెప్తాను. అదేంటంటే, మన శత్రువు చనిపోయినా సరే, మనం బ్రతుకుతున్నటువంటి సమాజంలో ఒక శత్రువు చనిపోయినా సరే అక్కడికి వెళ్ళి ఆ శత్రువుని ఆ మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతూ, ఈవిడ పెట్టి టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమని మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
ప్లే చేయండి, ప్లే చేయండి.
అయితే ఆ ఈ రోజు ఎవడు గురించి ఉన్నాడు కదా, పగడాలు పగడాలు పగిలిందా ముత్యాలు దోర నీరిందా. వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన.
గుండు కొట్టించి ఊర్లో నిలబెట్టకపోతే ఆ సైతాన్ని చూస్తా ఉండండి మీరు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు గవర్నమెంట్? ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? మతోన్మాదులు అంతా ధైర్యంగా ఒక మనిషి చచ్చిపోతే మానవత్వం కూడా చాటి చెప్పకుండా ఆ మరణాన్ని కూడా గేలి చేసి మాట్లాడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఇది ఇది వినండి, ఇది ఇది కేవలం నా మొబైల్లోనే లేదమ్మా, ఇది ఇది కేవలం నా మొబైల్లోనే లేదమ్మా ఇది.
అందరి మొబైల్లో ఉంది. ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
మళ్ళీ మీరు మాట్లాడితే నాకు ఇది ఇది గ్లో ఇది గ్లోబల్ పంపించాల. Two minutes English. దయచేసి సౌండ్ చేయకండి, మాట్లాడకండి. నా ఇంగ్లీష్ వీడియో రెండు వందల దేశాలకు వెళ్తుంది, రెండు వందల కోట్ల మంది వాచ్ చేస్తారు. అసోసియేటెడ్ ప్రెస్, రాయిటర్స్ పంపించాలి. రెండు వందల దేశాలు, రెండు వందల కోట్లకి ఈ విషయం వెళ్ళాలంటే మీరు మాట్లాడకూడదు. Thank you.
Paul sir, Paul sir, అది కాదు, ఇగో Paul sir, Paul sir, Paul sir, ready sir. మీరు ఇప్పుడు మాట్లాడండి, మేము బయట పోయిన తర్వాత లైవ్ ఇచ్చేస్తాం. లైవ్ అన్ని వచ్చాయి, ఓన్లీ record పెట్టుకుంటాం.
నేను two two minutes English, two minutes three minutes Telugu.
రికార్డ్ పోయిన తర్వాత బయటకి ఇస్తాం. okay, నువ్వు ఎట్లయితే ఓకే డన్. ఎట్లా?